Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కావలిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవానికి మంగళవారం కావలికి వచ్చిన మంత్రి కొల్లు రవీంద్రను కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి తన నివాసానికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నివాసంలో మంత్రిని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు శాలువాలు కప్పి పుష్పగుచ్చాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే మంత్రికి నాయకులను పరిచయం చేశారు.
రకరకాల ఇవి అయింది కదా. మొన్న ఫస్ట్ టైం మా హౌస్కి.
సార్, ఒకసారి.
డబ్బులంతా కావాలకే తెచ్చి.
అంతేనా?
మొత్తం మన బీసీ
చెక్కు రాసిచ్చేయమంటావా?
బాబురావు గారు 40 years industry. Kallaiah రాష్ట్ర.
video ఎవరని చెప్తున్నారా?
ఏ నాని అన్న, ఏమొచ్చిందన్న?
నువ్వు ఫోటోలు తీస్తున్నావు, నువ్వు వీడియో తీసుకున్నావు.
ఏమొచ్చింది? వైపు బిగ్ ప్లస్ వచ్చిందా? వెంకటేశ్వర ఎక్స్ కౌన్సిలర్.
బిగ్ ప్లస్ వచ్చి
దాంట్లో 2008.
మంత్రి గారు.
సార్, ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
Nani photo.
Sir.
Tirumidi Prasad. కానీ ఒక 2 నిమిషాలు.
Okay sir.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.